నాగోల్ డివిజన్ పరిధి బండ్లగూడలోని వి స్పోర్ట్స్ అకాడమీలో ఆదివారం నాడు వి స్పోర్ట్స్ ఇన్ఫ్రా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ 2024 సీజన్ 2 పోటీలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా Additional Deputy Commissioner, Special Branch, Hyderabad City Police Ramareddy, సంఘ సేవకులు ఏ జనార్దన్ రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఛాంపియన్షిప్లో గెలుపొందిన విజేతలకు అభినందనలు తెలిపారు. వీరు భవిష్యత్తులో మరిన్ని పోటీల్లో విజేతలుగా నిలిచి దేశానికి గర్వకారణంగా నిలవాలని ఆకాంక్షించారు. అనంతరం వి స్పోర్ట్స్ నిర్వాహకులు మాట్లాడుతూ 45 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించి ఆదివారం నాడు ఈ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించామని అన్నారు. ఇందులో భాగంగా అండర్ 5, అండర్ 7, అండర్ 9, అండర్ 15 విభాగాలలో పోటీలు నిర్వహించామని తెలిపారు. ఇందులో గెలిచిన వారికి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్ సర్టిఫికెట్లు అందజేశామని అన్నారు. ఇందులో గెలుపొందిన విజేతలను రానున్న రోజులలో వివిధ స్థాయిల్లో జరిగే పోటీలకు తీసుకెళ్తామని అన్నారు. తదనంతరం గెలుపొందిన క్రీడాకారులు మాట్లాడుతూ ఈ ఛాంపియన్షిప్లో పాల్గొని విజేతలుగా నిలిచినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఈవీ స్పోర్ట్స్లో చాలా చక్కగా ఓపికతో క్రీడలు నేర్పిస్తారని అన్నారు. ఇక్కడ నేర్పించినట్లు మరెక్కడా నేర్పించరని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వి స్పోర్ట్స్ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా భవిష్యత్తులో వివిధ స్థాయిలో జరిగే పోటీలలో విజేతలుగా రాణిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వి స్పోర్ట్స్ డైరెక్టర్ నరేష్, వినోద్, రాజు, కోచ్లు, సిబ్బంది, క్రీడాకారులు తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వి స్పోర్ట్స్ అకాడమీ బండ్లగూడలో ఈరోజు మేము స్విమ్మింగ్ టోర్నమెంట్ నిర్వహించాము, సెకండ్ ఇంట్రా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ 2024. సో ఈ కార్యక్రమంలో అండర్ 5 నుంచి అండర్ 17 ఉన్న బాలబాలికలు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా పోటీలలో చాలా ఉత్సాహంతో పాల్గొని మంచి మంచి బహుమతులు కూడా విన్ అవ్వడం జరిగింది. So thank you everyone. మీరందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసి మా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరికీ, తర్వాత ఇంకా రాబోయే వాళ్ళందరికీ కూడా మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉంటున్నాము. వచ్చిన స్టాఫ్ అందరూ కూడా అండ్ వచ్చిన క్లయింట్స్ అందరూ కూడా, వచ్చిన కాంపిటీటర్స్ అందరూ కూడా చాలా ఓపికతోని ఈ టోర్నమెంట్ అందరితో పార్టిసిపేట్ చేసి మా ఇన్స్టిట్యూట్కి మంచి ఉత్సాహాన్ని తీసుకొచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ డైరెక్టర్ అయిన నరేష్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన యొక్క వి స్పోర్ట్స్ అకాడమీలో ఈరోజు స్విమ్మింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఇందులో 5 ఇయర్స్ నుంచి 17 ఇయర్స్ బిలో ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా free style, back stroke, breast stroke ప్రతి ఒక్క కాంపిటీషన్లో ప్రతి ఒక్క పిల్లలందరూ పద్ధతిగా, అదేవిధంగా ప్రొఫెషనల్గా ఈ యొక్క కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. దీంతో పాటు పేరెంట్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరు సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా కోచెస్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా మా సార్ వాళ్ళు ఈ యొక్క కాంపిటీషన్ నిర్వహించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఓకే, ప్రతి ఒక్క మన యొక్క వి స్పోర్ట్స్ అకాడమీలో విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
First of all, heartfully thanks to our managing director sir, Naresh sir, and congratulations to all, to the Raju sir also and Vinod sir, and thanks a lot for them. They are supporting a lot of for us, and heartfully congratulations to all the students who are won the medals, merit, and again participations also. And we have started our summer camp in April to May 25th, and we completed 45 days swimming summer classes. And first of all, and all the students who are supported towards for coaching and regarding to the part of the summer camp, and all the coaches, my colleagues who are there, all the coaches, they have supported us and lot. We have done a good job for all the students who are start participated in the competitions. And thanks a lot to all the team members. And for mainly thankful to our managing director sirs, Naresh sir and Raju sir and Vinod sir. They have supported a lot for us.
ఈరోజు వి స్పోర్ట్స్లో ఇంట్రా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ సీజన్ 2 నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మన రామరెడ్డి సార్ గారు అండ్ జనార్దన్ రెడ్డి సార్ గారు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లే ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ప్లస్ ఎవరైతే పార్టిసిపేషన్ ఉన్నారో అండర్ 5, అండర్ 7, అండర్ 9, అండర్ 17 విజేతలకు వారి ద్వారా వాళ్ళకు gold, silver and bronze medal ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన మన ముఖ్య అతిథులైనటువంటి జనార్దన్ రెడ్డి, రామరెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు. అంతేకాకుండా మాకు ప్రత్యేకంగా మెయిన్ ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి నిర్వహించడం బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా మెయిన్ మా కోచెస్, మా స్టాఫ్, వాళ్ళు సహకరించడం వల్ల మేము ఇంత పెద్ద ఎత్తున చేయడం జరిగింది, సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఇదే కమింగ్ డేస్లో కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ప్రత్యేకంగా మా వి స్పోర్ట్స్ స్టాఫ్కు, మళ్ళీ స్పెషల్గా ఈ కోచెస్ అందరికీ వి స్పోర్ట్స్ ద్వారా మేము కృతజ్ఞతలు తెలవడం జరిగింది. అంతేకాకుండా మాకు సహకరించినటువంటి మా డైరెక్టర్స్ అయినటువంటి రాజు గారు, వినోద్ గారికి కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.
Good evening, one and all. Today, I want to thank V Sports for making and entertaining a lot of children and supporting a lot of children in the field of swimming. They've been encouraging a lot of people during the summer when children are sitting home alone watching cell phones. But these guys have encouraged people to come on the field and do what they're best at. And people have picked up what good at something in swimming. And today they have conducted an excellent program with calling two chief guests. And it's been a great experience taking medals from such great people. And this will for sure encourage young minds and young youth to pursue this swimming on and on. And they have conducted well and smooth without no fights. And this is, I would like to tell them that you can take this on and on to help the youth to grow up. And the coaches have extremely well handled the kids and also extremely well taught the kids how to swim. This is actually one of the rare swimming academies where people are taught not to fear water and just to swim in it like they feel like. And this is actually a great experience, and you will not find any other coaches that will do this outside. And I would encourage all the children to come and join V Sports. Thank you.